జడ్జి గారు ఇంకా ఇద్దరు మంచి నిష్ణాతులైన ముగ్గురు కలిసి స్టేట్మెంట్ చెప్తాం మా దగ్గర ఇలా లోక్ అదాలత్ కండక్ట్ చేసే అవకాశం ఉంది మొదట కేసు వచ్చినప్పుడు ఇరు పార్టీలని పిలిచి వాళ్ళకు వాళ్ళ ఇద్దరి వాదన విని వాళ్ళిద్దరిని కన్విన్స్ చేసి వీలైతే లోక్ అదాలత్ ఇక్కడ పరిష్కరించే పద్ధతిలో మేము పరిష్కరిస్తాము పర్మూరు జిల్లా పర్మూరు మండలాలు ఒకటి తిరుపతి మనపల్లి శ్రీపాాలి ఈడేలు పుత్తూరు కుంగలూరు పాటం వాయిలపాడు సత్యవేడు నగరి మరియు జరుగుతున్నాయి వీటి కాలం నేను మొత్తం జిల్లా మొత్తం మీద పదకొండు వేల ఎనిమిది వందల అరవై మేము జరిగింది ఈ నేషనల్ భాగంగా మేము అన్ని పాములు రిమిక కేసులు ఎన్ఐ విధంగా బ్యాంక్ రికవరీ కేసులు బ్యాంక్ అదేవిధంగా ల్యాబ్ ఫిస్కోర్స్ ల్యాండ్ ప్యూర్ కేసులు ఎలక్ట్రిసిటీ మరియు వాటర్ యూస్ సర్వీస్ మ్యాటర్స్ అదేవిధంగా అన్ని కేసులు కూడా ఈ ఉత్తరాల్లో కష్టాలు జరుగుతున్నాయి దీనిలో భాగంగా మేము ప్రతి ఒక్కరు కూడా వీడింగ్ కనెక్ట్ అయితే అందులో ముఖ్యంగా డివిజనల్ ఆఫీసర్స్ కానీ పోలీస్ ఆఫీసర్స్ కానీ టీచర్ఎస్ ఆఫీసర్ కానీ అదేవిధంగా బ్యాంక్స్ ముస్ డిపార్ట్మెంటు ఎలక్ట్రిషన్ డిపార్ట్మెంట్ తర్వాత డిపార్ట్మెంట్ అందరితో కూడా కలెక్ట్ చేస్తాము అదేవిధంగా చెప్పింగ్ లోకాలతో కూడా మేము కరెక్ట్ చేసి రెండు వందల ముప్పై ఒకటి కూడా కష్టాలు చేయడం Thank you.